హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to T L G studies. ఈరోజు తెలంగాణ తెలుగు పాఠ్యపుస్తకాలకు సంబంధించి ఏడవ తరగతి పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి బుల్లెట్ పాయింట్స్ గురించి అయితే తెలుసుకోవడము జరుగుతుంది. అంటే ఇక్కడ డైరెక్ట్గా ఏడవ తరగతి పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి పాయింట్స్, ఏడవ తరగతి పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి పాయింట్స్లో అంటే చాలా వరకు పాఠాలన్నీ చెప్పకుండా అందులో ఉన్నటువంటి మెయిన్ మెయిన్ పాయింట్స్ మాత్రమే ఇక్కడ బుల్లెట్ పాయింట్స్ మాత్రమే తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. ఓకే, ఏడవ తరగతిలో మొట్టమొదటి పాఠ్యాంశం పేరు చదువు. ఈ చదువు అనేటువంటి పాఠ్యాంశం అయితే చూస్తాం. ఈ చదువు యొక్క ఆవశ్యకతను చెప్పడము దీనిలో ప్రధానమైనటువంటి ఉద్దేశం. ప్రక్రియ వచ్చేసేసి కథాకావ్యం. అసలు కథాకావ్యము అని అంటే ఏమిటి అని అంటే వివిధ కథల యొక్క సమాహార కావ్యమే కథాకావ్యము. వివిధ కథల యొక్క సమాహార కావ్యమే ఏమవుతుంది అని అంటే కథాకావ్యము అవుతుంది. అంటే ఇక్కడ ఈ కథాకావ్యంలో ఏమి ప్రధానము అని అంటే వస్తువు ప్రధానము, రమణీయమైనటువంటి కథన విధానము కలిగినటువంటి రమణీయమైనటువంటి కథన విధానము కలిగినటువంటి కావ్యమే కథాకావ్యం. కథాకావ్యంలో నీతి ఉంటుంది, అదేవిధంగా వ్యవహార దక్షత ఉంటుంది, కార్యకుశలత ఉంటుంది, ఉత్తమ గుణాలను పెంపొందించేటువంటి కావ్యమే ఏమిటి అని అంటే కథాకావ్యం. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, అనేకమైనటువంటి కథలు ఉంటాయి. కథలన్నింటినీ కలిపి ఒక దగ్గర రాసినాం అని అనుకోండి, ఒక దగ్గర సంకలనం చేసినాం అనుకోండి, దాన్ని కథాకావ్యం అని అంటాం. మామూలుగా ఒకటే కథ ఉంటే కథ, ఆ కథలన్నింటినీ కలిపి ఒక పుస్తకంగా మనము ప్రచురించడం కానివ్వండి, ముద్రించడం కానివ్వండి, సంకలనం కానీ చేసినట్లయితే దాన్ని కథాకావ్యం అని అంటాం. ఈ కథాకావ్యం యొక్క ప్రధానమైనటువంటి లక్షణం ఏంటిదని అంటే నీతిని నీతిని తెలియజెప్పడము, అదేవిధంగా వ్యవహార దక్షతను కలిగి ఉండడము, కార్యకుశలతను, పని ఏ విధంగా చేయాలనేటువంటి నైపుణ్యాన్ని కలిగి ఉండడము, ఉత్తమ గుణాలను పెంపొందించింది పెంపొందించేటువంటి కావ్యమే ఏమిటి అని అంటే కథాకావ్యం. ఓకే, మరి ఇక్కడ ఈ కథాకావ్యము ఈ కథాకావ్యానికి సంబంధించినటువంటి పాఠ్యాంశమే చదువు. చదువు అనేటువంటిది ఒక కథ కథ మరి ఏ కథాకావ్యం నుంచి తీసుకోబడింది అని అంటే సింహాసన ద్వాత్రింశక అనేటువంటి కథాకావ్యం నుంచి ఈ చదువు అనేటువంటి పాఠ్యాంశం తీసుకోవడం జరిగింది. సింహాసన ద్వాత్రింశకలో చతుర్థాశ్వాసంలో భోజరాజుకు తొమ్మిదవ సాలభంజిక ఈ కథను చెబుతుంది. ఏంది సార్ ఈ భోజరాజు ఎవరు, సాలభంజికలు అని అంటే ఏం లేదండి, ఇక్కడ ఒక సింహాసనం ఉంటుంది. సింహాసనము, ఈ సింహాసనం ఎక్కడానికి మొత్తము ముప్పై రెండు మెట్లుంటాయి. ముప్పై రెండు మెట్లుంటాయి ముప్పై రెండు మెట్లుంటాయి. మరి అయ్యప్ప మనం మీదికి వెళ్ళేటప్పుడు అయ్యప్ప స్వామికి సంబంధించినటువంటి సింహాసనాన్ని ఎక్కేదో మెట్లు ఏ విధంగానైతే ఉంటాయో ఇక్కడ కూడా ముప్పై రెండు మెట్లు ఉంటాయి. భోజరాజు ఈ సింహాసనం యొక్క మెట్లు ఎక్కుతా ఉంటాడు. ఈ మెట్లనే ఏమంటారు అని అంటే సాలభంజిక అని అంటారు.
మెట్లనే ఏమంటారు అని అంటే సాలభంజికలు అని అంటారు. ఓకే, మొదటి మెట్టు ఎక్కుతాడు. మొదటి మెట్టు ఏం చేస్తుంది అంటే ఒక కథ చెప్తుంది. ఇది కథ కాబట్టి ఒక కథ చెప్తుంది. రెండో మెట్టుకు ఒక కథ, మూడో మెట్టుకు ఒక కథ, ఇట్లా ముప్పై రెండు మెట్లకు ముప్పై రెండు కథలు అనేటువంటి ఉంటాయి. ఇట్లా మొత్తము ఈ సింహాసన ద్వాత్రింశికలో ఎన్ని ఎన్ని కథలు ఉన్నాయని అంటే ముప్పై రెండు కథలు ఉన్నాయి. ఇక్కడ సింహాసన ద్వాత్రింశక అని అన్నాడు. సింహాసన ద్వాత్రింశక అని అన్నాడు. ద్వాత్రింశక అని అన్నాడు అని అంటే ద్వా అంటే రెండు, త్రింశ అంటే ముప్పై, మొత్తం ముప్పై రెండు కథలు. అంటే ఈ సింహాసనం అధిష్ఠించుటకు అధిష్ఠించేటువంటి సమయంలో ఈ సాలభంజికలు చెప్పేటువంటి ముప్పై రెండు కథలనే సింహాసన ద్వాత్రింశిక అనేటువంటి పేరుతోటి ఎవరు రాశారు అని అంటే కొరవి గోపరాజు రాసిండు. మరి ప్రస్తుత పాఠ్యభాగమైనటువంటి చదువు ఎన్నో కథ అని అంటే తొమ్మిదవ సాలభంజిక భోజరాజుకు చెప్పినటువంటి కథనే ఈ చదువు అనేటువంటి కథ. ఓకే, ఈ చదువు అనేటువంటి కథ గురించి తర్వాత చూద్దాం. ఫస్ట్ కవి గురించి చూద్దాం. కవి కొరవి గోపరాజు. చాలాసార్లు అడుగుతున్నాడు ఈ కొరవి గోపరాజు గురించి. ఈయన సింహాసన ద్వాత్రింశిక అనేటువంటి కథాకావ్యాన్ని రాసిండు. కాలం వచ్చేసేసి పదిహేనవ శతాబ్దం. కాలం వచ్చేసి పదిహేనవ శతాబ్దం. ఈయన నిజామాబాద్ జిల్లా భీమ్గల్లు ఇతని యొక్క ప్రాంతం. ఇతని యొక్క పూర్వీకులు రాచకొండ మంత్రులు. తల్లిదండ్రుల విషయానికి వచ్చినట్లయితే కామాంబిక కసవరాజు, కామాంబిక కసవరాజు. అదేవిధంగా పల్లికొండ సంస్థానాధీశుడు మహారాజు రాణా మల్లన్న యొక్క ఆస్థాన పండితుడు. ఈయన సాహిత్యంతో పాటు రాజనీతి, ఛందస్సు, యోగము, జ్యోతిష్యము మొదలైనటువంటి శాస్త్రాలలో ఈయన ప్రావీణ్యుడు. ఓకే, ఈ సింహాసన ద్వాత్రింశిక రాసినటువంటి కొరవి గోపరాజు ఎన్నో శతాబ్దానికి చెందినటువంటి వ్యక్తి అని అంటే పదిహేనవ శతాబ్ది. ఈయన నిజామాబాద్ జిల్లా భీమ్గల్. ఇతని పూర్వీకులు రాచకొండ మంత్రులు. ఇతని యొక్క తాత కొరవి సత్యనారాయణ, కొరవి సత్యనారాయణ అంటాం. ఈయన రాచకొండ ప్రభుల దగ్గర మంత్రిగా పనిచేసిండు. ఈయననే ఆ ఆంధ్ర కవితా పితామహ అనేటువంటి బిరుదుతో కూడా ఆయనని పిలుస్తారు. ఓకే, పల్లికొండ సంస్థానాధీశుడు మహారాజు రాణామల్ల యొక్క మల్లన్న యొక్క ఆస్థాన పండితుడు ఎవరు అని అంటే కొరవి గోపరాజు. ఇతని యొక్క రచన సింహాసన ద్వాత్రింశిక. సింహాసన ద్వాత్రింశికలో ఎన్ని కథలు ఉన్నాయి? ముప్పై రెండు కథలు ఉన్నాయి. ఓకే, మరి ఇక్కడ మూలము విక్రమార్క చరిత్ర, ఇది టెక్స్ట్ బుక్ లో ఏమీ లేదు. మనసు లోతుల్ని పద్యాలలో విశ్లేషించినటువంటి కవి ఎవరు అని అంటే కొరవి గోపరాజు. సిగ్మండ్ ఫ్రాయిడ్ మనో విశ్లేషణ సిద్ధాంతము ఉన్నటువంటి కథాకావ్యం ఏంటంటే సింహాసన ద్వాత్రింశిక.
తెలంగాణ సాంఘిక జీవితాన్ని విపులంగా విస్తృతంగా వర్ణించినటువంటి కావ్యం ఏమిటి అని అంటే సింహాసన ద్వాత్రింశిక. తెలుగు కథా కావ్యాలలో ఆనుముత్యం లాంటిది ఏమిటి అని అంటే సింహాసన ద్వాత్రింశిక. ఇది తెలంగాణ కథా కావ్యాలలో అగ్రగణ్యమైనదిగా మనము ఈ కథాకావ్యాన్ని చెప్పుకోవచ్చు. ఓకే, ఇక్కడ కొరవి గోపరాజు అనగానే గుర్తుకు రావాల్సింది పదిహేనవ శతాబ్దము, నిజామాబాద్ జిల్లా భీమ్గల్లు, మహారాజు రాణా మల్లన్న యొక్క ఆస్థాన పండితుడు, మహారాజు రాణా మల్లన్న యొక్క ఆస్థాన పండితుడు, పల్లికొండ సంస్థానాధీశుడైనటువంటి మహారాజు రాణా మల్లన్న యొక్క ఆస్థాన పండితుడు. మరి అదేవిధంగా ఈ ఈయన చూసినట్లయితే మొత్తం ఎన్ని కథలు అని అంటే సింహాసన ద్వాత్రింశికలో ముప్పై రెండు కథలు. తెలుగు కథాకావ్యాలలో, తెలంగాణ కథాకావ్యాలలో అగ్రగణ్యమైనది సింహాసన ద్వాత్రింశిక. సాలభంజికలు భోజరాజుకు చెప్పినటువంటి కథలే ఈ సింహాసన ద్వాత్రింశికలోని కథలు. ఓకే, ఇప్పుడు పాఠ్యభాగంలో ఉన్నటువంటి విషయాలలోకి వెళ్ళిపోదాం. పాఠ్యభాగ విశేషాంశాలు. ఒకప్పుడు ఉజ్జయిని రాజ్యానికి రాజు విక్రమార్కుడు. అతని తర్వాత భోజరాజు రాజ్యాన్ని పరిపాలించాడు. భోజరాజు విక్రమార్కుని యొక్క కథలు అనేకంగా వినేవాడు. ఆ కథల్లో ఒకటి కమలాకరుని కథ. ఈ చదువు అనేటువంటి పాఠ్యాంశము, ఈ చదువు అనేటువంటి కథ ఎవరికి సంబంధించినటువంటి కథ అని అంటే కమలాకరునికి సంబంధించినటువంటి కథ. కమలాకరునికి చదువు పట్ల ఎటువంటి ఆసక్తి లేదు. తండ్రి కమలాకరుని యొక్క తండ్రి ఎవరు అనంటే త్రివిక్రముడు. ఈ త్రివిక్రముడు ఏం చెప్తాడు అనంటే చదువు యొక్క గొప్పతనాన్ని తెలుపుతూ కొడుకు కొడుకును మందలిస్తాడు. చదువు చదువు యొక్క గొప్పతనాన్ని, చదువు చదవడం వల్ల, చదువు నేర్చుకోవడం వల్ల లాభాలేంటివి, చదువు యొక్క గొప్పతనాన్ని తెలుపుతూ కొడుకును మందలిస్తాడు. అప్పుడు కమలాకరుడు అయిన కొడుకు అయినటువంటి కమలాకరుడు మారుతాడు. ఆ మారినటువంటి పద్ధతి, మందలించినటువంటి విధానము ఈ పాఠంలో ఉంటుంది. మనం గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే చదువు అనేటువంటి కథలో ఉన్నటువంటి పాత్రలు రెండే రెండు. ఒకటి కమలాకరుడు, ఇంకొకడు త్రివిక్రముడు. కమలాకరుడు కొడుకు, త్రివిక్రముడు తండ్రి. అంటే చదువు పట్ల ఏమాత్రం ఆసక్తి లేనటువంటి కమలాకరునికి చదువు యొక్క గొప్పతనాన్ని తెలుపుతూ మందలించినటువంటి విధానము, కమలాకరుడు మారినటువంటి విధానము ఈ పాఠ్యాంశంలో ఉన్నది. ఇది కథాకావ్యము. కథ కథనే కథాకావ్యంలో ఉన్నది. సింహాసన ద్వాత్రింశికలో తొమ్మిదవ కథ చదువు. ఓకే రైట్, ఇది చదువుకు సంబంధించినటువంటి ఆ అంశాలు. తర్వాత ఉన్నటువంటి ఇంకొక పాఠ్యాంశము నాయనమ్మ. ఈ నాయనమ్మ గురించి చూసినట్లయితే నాయనమ్మ, నానమ్మ, రైట్, వృద్ధుల పట్ల సానుకూల వైఖరి పెంపొందించుకోవాలి. పెద్దలకు ఎటువంటి అపకారము చేయకూడదని, వీరి పట్ల గౌరవభావంతో మెలగాలని తెలియజెప్పడమే ఈ పాఠం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశ్యము. అంటే వృద్ధుల పట్ల, ముసలోళ్ళ పట్ల సానుకూలమైనటువంటి వైఖరి ఉండాలి, ప్రతికూల వైఖరి అనేటువంటిది ఉండొద్దు. పెద్దలకు ఎటువంటి అపకారము చేయకూడదు, పెద్దల పట్ల గౌరవభావంతో మెలగాలని తెలియజెప్పడమే ఈ పాఠ్యాంశం యొక్క ముద్దే ఉద్దేశ్యం. ఇది కథానిక ప్రక్రియకు సంబంధించింది. అందరి సుఖంలో నా సుఖం ఉన్నది, వారి కోసమే నా జీవితం అనే భావన భారతీయ కుటుంబానికి ప్రాతిపాదిక. అందరి సుఖంలో, పిల్లల యొక్క సుఖంలో, కొడుకుల యొక్క సుఖంలో, బిడ్డల యొక్క సుఖంలో, మనవళ్ళ యొక్క సుఖంలో, మనవరాళ్ళ యొక్క సుఖంలో నా సుఖం ఉన్నది, వారి కోసమే నా జీవితం అనేటువంటి భావన భారతీయ కుటుంబానికి ప్రాతిపాదిక అని ఈ కథ చెప్తుంది. ఈర్ష్య లేకపోవడము, దానగుణము, ప్రియభాషణము, సేవాభావము విజయానికి సోపాలు. వేరే వాళ్ళ మీద ఈర్ష్య ఉండొద్దంట. ఒకవేళ ఈర్ష్య పడ్డవు అని అంటే అది నీ పతనానికి దారితీస్తుంది. దానగుణం అనేటువంటిది ఉన్నది. దానగుణం అని అంటే ఏ రకంగానైనా డబ్బులు డబ్బులు దానం చేసినా దానగుణమే, విద్యను దానం చేసినా దానగుణమే. ఇప్పుడు నేను విద్యా దానం చేస్తా ఉన్నాను, అది దానగుణమే. ప్రియభాషణం, మంచిగా మాట్లాడాలి. సేవాభావం అనేటువంటిది విజయానికి సోపానాలు అని ఇక్కడ ఈ నాయనమ్మ అనేటువంటి పాఠ్యాంశం ద్వారా తెలుస్తుంది. ఓకేనా, రైట్. తర్వాత ఉన్నటువంటిది ఇంకొకటి ఏడవ తరగతిలో ఉన్నటువంటి శతకాలకు సంబంధించి చూసినట్లయితే ఇది శతక సుధ. శతక పద్యాలలోని నైతిక విలువలను తెలుపుతూ విద్యార్థులను మంచి పౌరులుగా తీర్చిదిద్దడమే ఈ పాఠం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశంగా మనము చెప్పొచ్చు. మరి ఈ శతకాలు రచయితల విషయానికి వచ్చినట్లయితే ఏమేమి శతకాలు ఉన్నాయని అంటే సుమతి శతకము బద్దెన, ఇంతకుముందే మీకు తెలుసు. దాశరథి శతకము కంచర్ల గోపన్న, ఇది కూడా తెలుసు. నరసింహ శతకము కాకుచ్చము శేషప్ప కవి, ఇది కూడా తెలుసు. వేమన శతకము వేమన, ఇది కూడా మీకు తెలుసు. తర్వాత నగ్న సత్యాలు శతకము రావికంటి రామయ్య గుప్తా. నగ్న సత్యాలు శతకము రావికంటి రామయ్య గుప్తా. శ్రీ శ్రీనివాస బొమ్మల శతకము డాక్టర్ ఆడేపు చంద్రమౌళి. శ్రీ యాదగిరి లక్ష్మీ నృసింహ శతకము శ్రీ దూపాటి సంపత్ కుమారాచార్య. రైట్. ఆ నగ్న సత నగ్న సత్యాలు శతకము రావికంటి రామయ్య గుప్తా, శ్రీ శ్రీనివాస బొమ్మల శతకము ఆడేపు చంద్రమౌళి, యాదగిరి లక్ష్మీ నృసింహ శతకం దూపాటి సంపత్ కుమారాచార్య. రైట్. పాఠ్యభాగ విశేషాలకు వచ్చినట్లయితే అరిషడ్వర్గాలు అని అంటారు. అరిషడ్వర్గాలు అని అంటే ఎన్ని ఏమేంటివి అరిషడ్వర్గాలు అని అంటే కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యం. ఈ అరిషడ్వర్గాలు, షడ్ అంటే ఏంది? ఆరు.
ఏమేంటివి? కామము, క్రోధము, లోభము. లోభము అని అంటే ఏంది? పిసినారితనం. కామము అని అంటే ఏంది? కోరికలు. క్రోధము అని అంటే ఏంది? కోపము. మోహము అని అంటేనేమో ప్రేమ. మదము అని అంటేనేమో పొగరు. మాత్సర్యం అంటే కూడా అది కూడా ఈర్ష్య, అంటే దయ. ఆ అరిషడ్ వర్గాలు అంటే ఇది ఈర్ష్య అని కూడా వస్తుంది. మాత్సర్యం అని అంటే కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యం అనేటువంటివి అరిషడ్ వర్గాలు. చాంచల్యాన్ని తొలగించి స్థిరమైన బుద్ధిని ప్రసాదించమని కంచర్ల గోపన్న అన్నాడు. లోభి భావన ఎప్పుడు సంతోషంగా ఉండదు అని నరసింహ శతకం చెప్తున్నది. విజ్ఞానము విజ్ఞానము విశ్వశాంతి కొరకు అని ఎవరన్నారు? డాక్టర్ ఆడెపు చంద్రమౌళి శ్రీ శ్రీనివాస బొమ్మల శతకంలో. జనని జన్మభూమి స్వర్గం కన్నా మిన్న అని ఎవరన్నారు అని అంటే దూపాటి సంపత్ కుమార్ ఆచార్య. జనని అని అంటే తల్లి, జన్మభూమి అని అంటే మనం కన్నటువంటి ప్రదేశము, ఆ రెండు స్వర్గం కన్నా మిన్న అని ఎవరన్నారు అని అంటే దూపాటి సంపత్ కుమార్ ఆచార్య. సత్పురుషుల యొక్క స్నేహము, మంచి పురుషుల యొక్క స్నేహము అవసరం అని అన్నది డాక్టర్ ఆడేపు చంద్రమౌళి. నీతి సద్గుణాలు వజ్రాల కన్నా విలువైనవి, అవి మనిషికి సంతృప్తినిస్తాయి, అవి మనిషికి సంతృప్తినిస్తాయి. ఓకే, ఇవి పాఠ్యభాగానికి సంబంధించినటువంటి విశేషాంశాలు. రైట్, తర్వాత ఉన్నటువంటి ఇంకొక పాఠ్యభాగంలోకి వెళ్దాము. అదే అమ్మ జ్ఞాపకాలు. అమ్మ జ్ఞాపకాలు. ఈ అమ్మ జ్ఞాపకాల విషయానికి వచ్చినట్లయితే అమ్మను గుర్తు చేసుకుంటూ అమ్మ యొక్క గొప్పతనాన్ని, అమ్మ యొక్క విలువను, అమ్మ యొక్క ప్రాముఖ్యతను తెలియజెప్పడమే ఈ పాఠ్యాంశం పాఠ్యాంశం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. అమ్మ యొక్క సేవలను, సర్వీసును, అమ్మ ప్రాధాన్యతను, విలువలను తెలియజెప్పడమే ఈ పాఠం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశ్యము. అమ్మ యొక్క గొప్పతనాన్ని, తల్లి గర్భ గుడిలో ఉన్నప్పుడు రక్తముద్దై ఎదుగుతున్నప్పుడు మనకుంది కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో. ఒకసారి యూట్యూబ్ లో వినండి, కమ్మనైన పాట అమ్మ పాట వింటే ఎంత మధురమో అని ఎక్సలెంట్ పాట అనేటువంటిది ఉంటది. అమ్మ యొక్క సేవలు, అమ్మ యొక్క ప్రాధాన్యత, అమ్మ యొక్క విలువను తెలియజెప్పడమే ఈ పాఠ్యాంశం యొక్క ప్రధానమైన ఉద్దేశం. మరి అమ్మ జ్ఞాపకాలు అనేటువంటి పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఏంటిదంటే వచన కవిత. ఈ వచన కవిత ఆంగ్ల సాహిత్య ప్రభావంలో ప్రభావంతో తెలుగులోకి వచ్చింది. దీన్నే ఇంగ్లీష్లో మనము ప్రీ వర్స్ అని అంటారు, ప్రీ వర్స్ అని అంటారు. మరి వచన కవిత అని అంటే ఏంటంటే పద్యాల్లో ఉండేటువంటి ఛందస్సు మాత్రాగణాల యొక్క నియమం లేకుండా స్వేచ్ఛగా భావయుక్తంగా వాక్యాలలో ఉంటుంది. స్వేచ్ఛగా భావయుక్తంగా స్వేచ్ఛగా భావయుక్తంగా వాక్యాలలో ఉండేటువంటిది ఏమిటి అని అంటే వచన కవిత. వచన శైలిలో వ్రాసేటువంటి ఈ విధానాన్నే ఏమంటారు అని అంటే వచన కవిత అని అంటారు. ఈ పాఠము మరి అమ్మ జ్ఞాపకాలు అనేటువంటి పాఠ్యాంశము ఎక్కడి నుంచి గ్రహింపబడింది అని అంటే కృష్ణమూర్తి యాదవ్ రచించినటువంటి శబ్నం అనేటువంటి కవితా సంపుటి నుంచి గ్రహింపబడింది. శబ్నం శబ్నం నుంచి గ్రహింపబడింది. అంటే పాఠ్యాంశం యొక్క రచయిత ఎవరు అని అంటే కృష్ణమూర్తి యాదవ్, టి కృష్ణమూర్తి యాదవ్. కృష్ణస్వామి ముదిరాజు వేరు, ఇక్కడ కృష్ణమూర్తి యాదవ్. అమ్మ అమ్మ జ్ఞాపకాలు, అమ్మ గురించి వచన కవితలో రాసిండు, ప్రీవర్స్ అని అంటారు. Okay right. ఈయన యొక్క స్వస్థలం విషయానికి వచ్చినట్లయితే కరీంనగర్ జిల్లా, తొలి కవితా సంపుటి తొక్కుడు బండ, రెండవ కవితా సంపుటి శబ్నము. శబ్నము అని అంటే ఏంటంటే మంచు బిందువు. ఇతని యొక్క శైలి సరళమై సరళమైనటువంటి వచనాభివ్యక్తి, నిరాడంబరమైనటువంటి శైలి. అంటే వచన కవిత్వం కూడా సరళంగా అందరికీ అర్థమయ్యే విధంగా వచన కవిత్వం రాస్తాడు. అదే నిరాడంబరమైనటువంటి శైలి, ఆడంబరంగా ఉండదు, అందరికీ అర్థమయ్యే విధంగా మరి వచన కవిత్వం అనేటువంటిది రాస్తాడు ఇతని యొక్క శైలి. మరి ఇక్కడ ఈ అమ్మ జ్ఞాపకాలు అనేటువంటి పాఠ్యాంశం యొక్క మరి వివరాలు, పాఠ్యభాగ విశేషాంశాలు చూసినట్లయితే అమ్మ ముగ్గులను అద్దకపు చీరతో, పండ్లను పాలబల్పాలతో, రైట్ పాలబల్పాతో కవి పోల్చాడు. అమ్మ వేసేటువంటి ముగ్గులనంట అద్దక అద్దకపు చీరతో పోల్చిండనంట, అమ్మ యొక్క పండ్లను పాలబల్పాలతో పోల్చిండంట కవి. దొరగారి బిడ్డలను కవి తెల్ల కుందేళ్లతో పోల్చిండు. కవి అమ్మను అవతారమూర్తిగా పోల్చాడు, అమ్మను నర్సుతో పోల్చాడు. నర్సు అంటే ఇంట్లో ఏదొచ్చినా కానీ ఏ ఏదైనా కానీ ఫస్ట్ ట్రీట్మెంట్ ఇచ్చేది ఎవరనంటే అమ్మ. కొంచెం చిన్న దెబ్బ కానీ చిన్న దెబ్బ కానీ తీసుకొచ్చి పసుపు పెడుతుంది. ఒక్కోసారి ఏదైనా కోసుకుంటే నోట్లోకి వెళ్ళి ఉమ్ము తీసి ఉమ్ము పెడుతుంది అన్నమాటే. అవునండి, అదే పొలాల దగ్గర చిలకల దగ్గర అయినప్పుడు నల్లారం పెడతారు. అందుకని ఇక్కడ అమ్మను నర్సుతో పోల్చారు, అమ్మను అవతారమూర్తిగా పోల్చారు. అమ్మ యొక్క గొప్పతనాన్ని ఇక్కడ కవి కృష్ణమూర్తి యాదవ్ ఈ పాఠ్యాంశంలో తెలియజెప్పడము జరిగింది. శ్రీరాముని తల్లి కౌసల్య, లవకుశుల తల్లి సీత, ఆదిశంకరాచార్యుల తల్లి ఆర్యాంబి, శివాజీ తల్లి శివాజీ తల్లి జిజియాబాయి. ఆకాశం కన్నా ఎత్తు, ఆకాశము కన్నా ఎత్తు, సముద్రము కన్నా లోతైనది అమ్మ హృదయం. అమ్మ హృదయం ముందు ఎవరెస్ట్ శిఖరమైన తల వంచి తీరుతుంది అని ఇక్కడ చెప్పిండు. ఆకాశం కన్నా ఎత్తు, సముద్రము కన్నా లోతనేది అమ్మ హృదయం అని అంట. అమ్మ హృదయం ముందు ఎవరెస్ట్ శిఖరమైనా కానీ తల వంచి తీరుతుంది అని అమ్మ గురించి, అమ్మ యొక్క జ్ఞాపకాల గురించి, అమ్మ యొక్క గొప్పతనం గురించి, అమ్మ యొక్క విలువను గురించి, అమ్మ యొక్క ప్రాధాన్యతను గురించి ఇక్కడ తెలియజెప్పడము జరిగింది. ఓకే, తర్వాత ఉన్నటువంటి పాఠ్యాంశం పేరు పల్లె అందాలు. పల్లె అందాలు. పల్లె పల్లె అంటే అందరికీ ఇష్టమే. పల్లె అంటే అందరికీ ఇష్టమే. ఊరు ఊరు అంటే కూడా అందరికి ఇష్టమే. ఇంతకుముందే చూసినాం, జనని జన్మభూమి స్వర్గం కన్నా మిన్నది. జనని జన్మభూమి స్వర్గం యొక్క స్వర్గం కంటే మిన్నది. స్వర్గం కంటే గొప్పదైనటువంటి తల్లి అంట. అదేవిధంగా జన్మభూమి పుట్టినటువంటి ఊరు. అందుకనే ఒక కవి అంటాడు, మా ఊరు ఒక్కసారి పోయి రావాలి, జ్ఞాపకాల సుడిలోనే తిరిగి రావాలి, మా ఊరు ఒకసారి పోయి రావాలి, జ్ఞాపకాల సుడిలోనే తిరిగి రావాలి. అదే పల్లెటూరు అందాలు, పల్లె అందాలు, పల్లెటూరు పల్లెటూర్లు శాంతి సౌభాగ్యాలకు నిలయాలు, ప్రేమానురాగాల కోవెలలు. ప్రేమ అనురాగాలు ఊర్లో పోగానే ఎవ్వరు పేరు పెట్టి పిలువరు. మామ, అత్త, బాబాయి, బాబాయ్ అన్నారు కక్కయ్య, కక్కయ్య, అదే నెక్స్ట్ పెదనాయన, చిన్నాయన, అమ్మమ్మ, తాత, ఇలాంటి వరుసలే ఉంటాయి. పేర్లు పెట్టి పిలుచుకోరు. ఏ కులమైనా అక్కడి నుంచి గౌలైనా పోతుండ అనుకోండి, ఏం మామ కళ్ళుందా అని అంటాడు. పద్మశాల అయినా పోయింది అనుకోండి, మరి ఇలా ఏంది, ఇలా ఎటు పోతున్నావు అని అంటే పేర్లు పెట్టి పిలవకుండా ఏదో మామను, ఏదో అత్తనో, వదిననో ఇట్లా వరుసలు పెట్టి పిలుచుకుంటారు. అదే ప్రేమానురాగాల కోవెలలు. కోవెలలో అంటే గుళ్ళు. పచ్చని ప్రకృతికి ఆలవాలము పల్లె. పల్లెటూరు సౌందర్యాన్ని తెలపడమే ఈ పాఠం యొక్క ఉద్దేశము. పల్లెటూరు యొక్క సౌందర్యం. ఇంతకుముందేమో అమ్మ యొక్క జ్ఞాపకాల గురించి కృష్ణమూర్తి యాదవ్ చెప్తే, ఇక్కడ పల్లె అందాల గురించి ఎవరు చెప్తారు అని అంటే ఆర్చి వెంకటాచార్యుల గురించి చెప్పడం జరుగుతుంది. ఆయన అమ్మ జ్ఞాపకాల గురించి వచన కవితలో చెప్తే, ఈయన పల్లె అందాలను పద్య ప్రక్రియలో చెప్పిండు. పల్లె ఏ విధంగా ఉంటుంది, గ్రామీణ సౌందర్య చిత్రణ, అదేవిధంగా పల్లె సోయగం. సోయగం అంటే అందం.
శాంతి సౌభాగ్యాలకు నిలయాలు. శాంతి ఉంటుంది, సౌభాగ్యం ఉంటుంది, ఎలాంటి కుట్రలు కుట్రలు అనేటువంటి ఈర్ష్య స్వభావాలు అనేటువంటి అక్కడ మనకు కనపడవు. మరి ఇది ఎక్కడి నుంచి గ్రహింపబడింది అని అంటే మా ఊరు అనేటువంటి లఘు కావ్యం నుంచి గ్రహింపబడింది. పల్లె అందాలు అనేటువంటి పాఠ్యాంశము మా ఊరు అనేటువంటి లఘు కావ్యం నుంచి గ్రహింపబడింది. ఈ పాఠ్యాంశాన్ని రాసింది ఎవరు అని అంటే ఆచి వెంకటాచార్యులు. ఆచి వెంకటాచార్యులు. ఓకేనా, రైట్. మరి ఇక్కడ ఆచి వెంకటాచార్యుల విషయానికి వచ్చినట్లయితే రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలము అవునూరు గ్రామంలో ఈయన జన్మించిండు. ఈయన యొక్క రచనల విషయానికి వచ్చినట్లయితే బుర్రకథ, రాగమాల, మా ఊరు. ఈ మా ఊరు అనేటువంటిది ఏకాశ్వాస ప్రబంధం. మా ఊరు అనేది ఏకాశ్వాస ప్రబంధము, ఏకాశ్వాస ప్రబంధము. బుర్రకథ, రాగమాల, మా ఊరు. ఏం లేదు, మా ఊర్లో బుర్రకథ అనేటువంటి రాగమాలను ప్రదర్శించాడు ఆచి వెంకటాచార్యులు. గుర్తుపెట్టుకోండి, మా ఊరిలో బుర్రకథ అనేటువంటి రాగమాలను ప్రదర్శించాడు ఎవరు? ఆచి వెంకటాచార్యులు. గుర్తుపెట్టుకోండి. రాజన్న సిరిసిల్ల జిల్లా ఆవునూరు గ్రామము, సిరిసిల్ల జిల్లా ఆవునూరు గ్రామంలో ఈయన జన్మించాడు. తర్వాత ఉన్నటువంటి ఇంకొక కవి A P J Abdul Kalam, doctor A P J Abdul Kalam, doctor Avul Pakir Jainul Abdul Abdul Kalam. ఈయన రాసినటువంటి పాఠ్యభాగం పేరు ప్రేరణ, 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 ప్రేరణ. ప్రక్రియ విషయానికి వచ్చినట్లయితే ప్రక్రియ ఆత్మకథ, దీన్నే స్వీయ చరిత్ర అని అంటారు. మరి ఒక వ్యక్తి తన జీవిత విశేషాల్ని తానే గ్రంథస్థం చేసుకుంటే అది దాన్ని ఏమంటారు అని అంటే ఆత్మకథ అని అంటారు. ఇది ఏ కథనంలో ఉంటుంది ఆత్మకథ? ఉత్తమ పురుష. అనేక సార్లు చెప్పిన సమకాలీన విశేషాలు ప్రతిబింబిస్తాయి, అంటే ఆ కాలం నాటి విశేషాలు కూడా అందులో ఉంటాయి. రచయిత అనుభవాలే కాకుండా ఆ కాలము నాటి సాంఘిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితులు కూడా తెలుస్తాయి. ఈ ఆత్మకథ అనేటువంటి స్వీయ చరిత్ర అనేటువంటిది ఇతరులకు ప్రేరణ ఇస్తుంది. అది ఎవరు పడితే వాళ్ళు రాసుకోవడానికి అవకాశం లేదండి. సామాజికంగా, రాజకీయంగా, సాంస్కృతికంగా విభిన్నమైనటువంటి రంగాలలో విశేషమైనటువంటి సేవ చేసినటువంటి వాళ్ళు మాత్రమే రాసుకునేది స్వీయ చరిత్ర. స్వీయ చరిత్రను చదివితే ఇన్స్పైర్ కావాలి. స్వీయ చరిత్రను చదివితే ఆ స్వీయ చరిత్ర ద్వారా ఏదో ఒకటి నేర్చుకోవాలి. ఆ విధంగా నేర్చుకున్నప్పుడే అది స్వీయ చరిత్ర అనబడుతుంది. స్వీయ చరిత్రలో అసత్య కథనాలు ఉండవు, అబద్ధాలు ఉండవు. కేవలం ఆయన యొక్క అనుభవాలు మరి సత్యము మాత్రమే చెప్పగలగాలి ఆ స్వీయ చరిత్రలో. దీనికి స్వగతము అనేటువంటి పేరు కూడా ఉన్నది, స్వీయ కథ అనేటువంటి పేరు కూడా ఉన్నది, అంతరంగ కథనము అనేటువంటి పేరు కూడా ఈ స్వీయ చరిత్ర లేదా ఆత్మకథకు ఉన్నది. మరి ఇక్కడ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గురించి చూసినట్లయితే ఈయన పంతొమ్మిది వందల ముప్పై ఒకటి అక్టోబర్ పద పదిహేనున తమిళనాడులోని రామేశ్వరం దగ్గర ఉన్నటువంటి ధనుష్కోడిలో ఈయన జన్మించిండు. ఏపీజే అబ్దుల్ కలాం అని అంటే ఏ అంటే అవుల్, పి అంటే ఫకీర్, జే అంటే జైనులాబ్దీన్. అవుల్ ఫకీర్ జైనులాబ్దీన్ అబ్దుల్ కలాం అనేటువంటిది ఈయన యొక్క పూర్తి పేరు. మరి ఇక్కడ అబ్దుల్ కలాం గారి యొక్క రచనల విషయానికి వచ్చినట్లయితే ఇగ్నైటెడ్ మైండ్స్ జీవిత ఆత్మకథ, అదే the wings of fire autobiography, India my dream, India twenty twenty. అదే ఇదే ignited minds the wings of fire. ఇది ఆటోబయోగ్రఫీ అని అంటే ఏంది? ఆటోబయోగ్రఫీ అంటే ఏంది? స్వీయ చరిత్ర. బయోగ్రఫీ అంటే జీవిత చరిత్ర, ఆటోబయోగ్రఫీ అని అంటేనేమో స్వీయ చరిత్ర. ఇది అబ్దుల్ కలాం గారి యొక్క స్వీయ చరిత్ర. బిరుదులు పురస్కారాల గురించి చూసినట్లయితే ఆ పద్మభూషణు, పద్మవిభూషణు, భారతరత్న పురస్కారము అబ్దుల్ కలాం గారికి ఉన్నాయి. ఈయన ఇంజనీరుగా, శాస్త్రవేత్తగా, భారత రాష్ట్రపతిగా సేవలందించాడు. ఏపీజే అబ్దుల్ కలాం యొక్క సోదరి పేరు జోహారా. ఈయన రామనాథపురంలో కలాం గారు చదివేటప్పుడు అతని యొక్క గురువు యదురై సోలోమాన్. కళాశాల దశలో కలాం యొక్క గురువులు తాతోత్రి అయ్యంగా, సూర్యనారాయణ శాస్త్రి. మన విమానాన్ని మనమే తయారు చేసుకుందామనే వ్యాసాన్ని రాసింది ఎవరు అనంటే కలాం. స్కాలర్షిప్ నా జీవన భాగ్యరేఖ అని అన్నది ఎవరు అనంటే డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం. ఓకేనా, రైట్. తర్వాత ఉన్నటువంటి పాఠ్యాంశం పేరు శిల్పి. శిల్పి శిల్పి అని అంటే ఎవరు? జీవకళ ఉట్టిపడేటట్లు శిల్పాలను చెక్కినటువంటి శిల్పి ధన్యుడు. శిలలపై శిల్పాలు చెక్కినారు, శిలలపై శిల్పాలు చెక్కినారు అని అంటారు. అనేక మంది శిల్పులు ఉన్నారు. అదే జీవకళ ఉట్టిపడేటట్లు శిల్పం చూస్తే ఇప్పుడు సాలార్జంగ్ మ్యూజియం పోయినాం, ఒకసారి పోయినాం. ఆ సాల సాలార్జంగ్ మ్యూజియం పోతే అక్కడ ఒక శిల్పం ఉంటుంది, రెబెక్కా శిల్పం. ఒక ముసుగు కప్పుకున్నటువంటి ఒక స్త్రీ, ఒక యువతి యొక్క శిల్పాన్ని అక్కడ చూసినట్లయితే, ఆ శిల్పాన్ని చూసినట్లయితే జీవకళ ఉట్టిపడేటట్లుగా ఉంటుంది. అట్లా చెక్కినటువంటి శిల్పి ధన్యుడంట. మరి అట్లాంటి శిల్పి యొక్క నైపుణ్యాన్ని, శిల్పి యొక్క కష్టాలను తెలియజెప్పడమే ఈ పాఠ్యాంశం యొక్క ప్రధానమైన ఉద్దేశం. మరి ప్రక్రియ ఖండకావ్యం. ఖండకావ్యం అని అంటే ఏంటంటే, కావ్యానికి ఖండకావ్యానికి ఉన్నటువంటి తేడా ఏంటంటే, కావ్యంలోనేమో ప్రాచీనమైన వస్తువు ఉంటుంది, ఖండకావ్యంలోనేమో ఆధునికమైన వస్తువు ఉంది. కావ్యమేమో కొంచెం శైలి కష్టంగా ఉంటుంది, ఇది సులభ శైలి ఉంటుంది. కావ్యంలోనేమో దీర్ఘ సమాసాలు ఉంటాయి, ఇక్కడ దీర్ఘ సమాసాలు ఉండవు. అక్కడ శైలి ఆడంబరంగా ఉంటుంది, ఇక్కడ సరళంగా ఉంటుంది. ఆ ఆధునికమైనటువంటి వస్తువుతో సులభ శైలిలో దీర్ఘ సమాసాలు లేకుండా సరళంగా రచింపబడుతుంది. వస్తు వైవిధ్యము కలిగినటువంటి ఖండికలతో కూడుకున్నటువంటిదే ఏమిటి అని అంటే ఖండకావ్యం. మరి ఈ శిల్పి అనేటువంటి పాఠ్యభాగం ఎక్కడి నుంచి గ్రహింపబడింది అని అంటే గుర్రం జాషువా రచించినటువంటి ఖండకావ్యము మొదటి భాగంలోనిది ఈ పాఠము. గుర్రం జాషువా అనగానే మనకు గుర్తుకు రావాల్సింది గబ్బిలం. గబ్బిలం గబ్బిలం నాలుగు పడగల హైందవ నాగరాజు అని అంటాడు. నాలుగు పడగల హైందవ నాగరాజు, నాలుగు పడగల హైందవ నాగరాజు. రైట్. కవి, ఈ కవి గురించి చూసినట్లయితే కవి గుర్రం జాషువా ఏమంటాడు అని అంటే మాతలకు మాత సకల సంపత్ సమేత అంటూ భరతమాత యొక్క గొప్పతనాన్ని చాటినటువంటి కవి గుర్రము జాషువా. గుంటూరు జిల్లా వినుకొండ గ్రామంలో ఈయన జన్మించాడు. ఈయన యొక్క రచనల విషయానికి వచ్చినట్లయితే గబ్బిలము, ఫిరదౌసి, ముంతాజ్ మహలు, నేతాజీ, బాపూజీ, క్రీస్తు కథ, నా కథ, స్వప్న కథ, కొత్త లోపము, కొత్త లోకము, ఖండకావ్యాలు, కాందీశికులు. గబ్బిలము, ఫిరదౌసి, ముంతాజ్ మహలు, నేతాజీ, బాపూజీ, క్రీస్తు కథ, నా కథ, స్వప్న కథ, కొత్త లోకము, ఖండకావ్యాలు, కాందీశికులు అనేటువంటివి ఈయన యొక్క ఆ రచనలు. గిజిగాడు కూడా ఉన్నది.